Hello friends, welcome back to our channel. మీకు ఒకవేళ ఇంట్లో కూర్చుని పని చేయాలి అని లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉందా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేయడం ద్వారా ఎంతో డబ్బు సంపాదించండి. Number one, snacks packing. మీరు రకరకాల స్నాక్స్ అంటే బిస్కెట్లు, బర్ఫీ లాంటి వాటిని ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే చాలు. దీనికి ఎటువంటి ట్రైనింగ్ అవసరం లేదు. మీరు వాటిని ప్యాక్ చేసి సీల్ చేసి పంపాలి. మీరు దీన్ని ఒక్కరే కూడా చేయొచ్చు, లేదా ఇద్దరు ముగ్గురు కలిసి కూడా చేయొచ్చు. నెంబర్ టూ, వైరింగ్కి యూజ్ అయ్యే ప్లాస్టిక్ మెటీరియల్కి స్క్రూ ఫిట్ చేసి ప్యాక్ చేయాలి. Number three, chocolate packing. Company ఇచ్చిన చాక్లెట్స్ని ప్యాక్ చేయాలి, రిటర్న్ పంపాలి. Number four, switch board packing. Switch బోర్డ్ని nuts fit చేసి ప్యాక్ చేసి పంపాలి. తేలికైన పని చేస్తూ ఇక డబ్బు సంపాదించండి. పదిహేను సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డు ఉంటే చాలు, ఇక ఈ జాబ్ మీకు వచ్చినట్టే. దీనికి మీకు కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్నీ కింద ఇవ్వడం జరిగింది. అసలు ఎలా చేయాలి అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని తప్పకుండా చూడాల్సిందే. ఈ వీడియోని చూసి దీనికి అప్లై చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ ప్యాకింగ్ కోసం రెండు రూల్స్ తప్పకుండా పాటించాలి. ఈ వీడియో కింద కామెంట్ బాక్స్ అనేది ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి అక్కడ ఒక లింక్ ఇంకా కంపెనీ వాట్సాప్ నెంబర్ ఉంటాయి. ఆ లింక్ మీరు క్లిక్ చేయగానే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. మీకు అక్కడ అన్ని డీటెయిల్స్ వస్తాయి. అక్కడ మీరు ఏ రాష్ట్రానికి చెందినవారు అది సెలెక్ట్ చేసుకుంటే కింద మీకు ఒక ఫామ్ అనేది వస్తుంది. అది మొత్తం ఫిల్ చేయండి, లేదా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ సెండ్ చేయండి. పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేయొచ్చు. మీరు టెన్త్ పాస్ అయితే చాలు. మీరు ఏ సిటీకి చెందినవారు, మీ ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా టైప్ చేసి అప్లై మీద క్లిక్ చేయండి. మీరు ఎన్ని ప్యాక్ చేసి పంపగలిగితే అన్ని పంపొచ్చు. దీనికి టార్గెట్ ఏమి ఉండదు. ఎటువంటి బాండ్ రాయాల్సిన అవసరం లేదు. నెలకు నలభై వేల వరకు మీరు ఈ ప్యాకింగ్ చేయడం ద్వారా సంపాదించవచ్చు. కింద డిస్క్రిప్షన్లో కంపెనీ అడ్రస్ అంతా ఉంది. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు ఈ జాబ్ బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. కామెంట్ బాక్స్లో ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ని ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి. అంతేకాక మీరు మీ ఆధార్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి. జాగ్రత్త వహించండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.